Ho'oponopono healer and billionaire mindset coach. All my dear lovely souls, I'm sorry, please forgive me, thank you, I love you. So first of all, welcome to GP Healing Miracles channel live. So ఈరోజు మనం దేని గురించి తెలుసుకోబోతున్నాం, టాపిక్ ఏంటి అంటే, సో ఒకప్పుడు విపరీతంగా డబ్బులు వస్తూనే ఉండేది, బట్ ఇప్పుడు డబ్బులు ఎందుకు స్ట్రక్ అవుతుంది, రావట్లేదు సో అనేది చాలామందికి సందేహం ఉంటుంది. ఎందుకు సడన్గా డౌన్ఫాల్ అవుతున్నారు, సో ఎక్కడ మిస్టేక్ జరుగుతుంది, దీనికి సంబంధించి మనం ఈరోజు క్లియర్గా తెలుసుకుందాము. సో ఎప్పుడైతే ఇలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేస్తున్నారో, ఆ సిచ్యువేషన్ ఫేస్ చేస్తున్నప్పుడు ఆ నెగిటివిటీ నుంచి ఆ నెగిటివిటీని క్లియర్ చేసుకోవడం కోసం ఎలాంటి అఫర్మేషన్స్ మనం ఫాలో అవుతే సో పాజిటివ్ లేకి వస్తాము, మనీని అట్రాక్టింగ్ చేసే ఫ్రీక్వెన్సీలోకి వస్తాము అన్నది మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందుగా మనకు ఈ June month 14th, 15th, 16th 3 days free money manifestation mastery classes అనేది కండక్ట్ చేస్తున్నాను. సో ఆ క్లాసెస్ వల్ల యూజెస్ ఏంటి అంటే, మీరు మనీకి సంబంధించిన విషయంలో ఏదైతే నెగిటివ్ ఫేస్ చేస్తున్నారో దాన్ని ఎలా క్లియర్ చేసుకోవాలి, క్లియర్ చేసుకొని మనీ గురించి మీరు మనీని అట్రాక్టింగ్ చేసే ఫ్రీక్వెన్సీలోకి రావడం కోసము సో మనీని ఎలా మేనిఫెస్టేషన్ చేసుకోవాలి అనేది మీరు ఆ క్లాస్లో క్లియర్గా తెలుసుకుంటారు. ఖచ్చితంగా అందరూ ఫ్రీ క్లాస్కి అటెండ్ అవ్వండి. ప్రతి ఒక్కరూ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Yours Ganga Sivaranjani, billionaire mindset coach. So అయితే మనకి పెయిడ్ క్లాసెస్ కూడా ఉన్నాయి. పెయిడ్ క్లాసెస్ వచ్చేసి జూన్ మంత్ 19th నుంచి 29th వరకు 11 డేస్ క్లాస్ ఉంటాయి. టోటల్గా వచ్చేసి టైమింగ్, ఫ్రీ క్లాస్ టైమింగ్ వచ్చేసి 8:45 టు సాయంత్రం 8:45 to 9:30 PM వరకు ఫ్రీ క్లాస్ ఉంటుంది. అదే పెయిడ్ క్లాస్ స్టార్ట్ అవుతుంది కదా 19th నుంచి, అది మాత్రం మార్నింగ్ టైం ఉంటుంది, 4:30 AM to 5:30 AM. ఓకేనా? సో ఇది క్లాసెస్ యొక్క డీటెయిల్స్. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు ఈ మనీ మేనిఫెస్టేషన్ మాస్టరీ క్లాసెస్కి అటెండ్ అవ్వి ఏదైతే మనీకి సంబంధించిన నెగిటివ్ ఎనర్జీ ఏదైతే క్యారీ చేస్తున్నారో పూర్తిగా క్లియర్ చేసుకొని మనీని అట్రాక్టింగ్ చేసే ఫ్రీక్వెన్సీలోకి రావడానికి మీకు ఈ క్లాసెస్ చాలా చాలా హెల్ప్ అవుతాయి. ప్రతి ఒక్కరూ ఆ క్లాసెస్ని యూటిలైజ్ చేసుకోండి. ఓకేనా? మరి టాపిక్ అయితే ఏంటి, ఇప్పుడు ఎప్పుడూ కూడా ఒకప్పుడు చాలా డబ్బులు, విపరీతంగా డబ్బులు నా దగ్గరికి వస్తూ ఉండేది. బట్ సడన్గా ఏమైందో తెలియలేదు. సో సడన్గా డబ్బులు అనేది సో రావట్లేదు అని చాలామంది సో ఈ భావనలో ఉంటారు. ఎందుకు అలా జరుగుతుంది అంటే, సో ఒకటి ఫస్ట్ రీజన్. ఇక్కడ కొన్ని చాలా రీజన్స్ ఉన్నాయి, బట్ నేను ఈ క్లాస్లో కొన్ని రీజన్స్ చెప్తాను. సో ఎప్పుడైతే విపరీతంగా డబ్బులు వస్తున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ఇంకొక వ్యక్తిని, అంటే ఎవరైతే పూర్గా ఉంటారో, డబ్బు సంపాదించకుండా సో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటారో, ఎప్పుడు కూడా ఆ పర్సన్ని బ్లేమ్ చేయడం. అరే నీకు డబ్బు సంపాదించడం రాదా, ఎప్పుడు కూడా డబ్బుని ఇంకొకరిని అడుగుతూ ఉంటావు, డబ్బు సంపాదించలేకపోవడము, సో ఈ విధంగా, సో ఎలా నువ్వు ఈ విధంగా ఉంటే డబ్బు సంపాదించగలవు, సో నీలో డబ్బు సంపాదించాలి అన్న ఆలోచనే నీకు లేదు, సో ఎందుకు ఇంత లేజీగా ఉంటావు, సో తర్వాత ఒకరి మీద డబ్బు విషయంలో ఎప్పుడూ డిపెండ్ అవుతూ ఉంటావు. సో ఈ విధంగా ఒక వ్యక్తిని ఇంకొక వ్యక్తి బ్లేమ్ చేస్తూ ఉండడం కూడా ఒక నెగిటివ్ ఎనర్జీ రిసీవ్ చేసుకుంటారు వాళ్ళకి తెలియకుండానే. అంటే ఇప్పుడు బాగా డబ్బులు వస్తున్న పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్ ఏం చేస్తున్నాడు, పదే పదే ఇంకొక వ్యక్తిని నీకు డబ్బు సంపాదించడం రాదా, డబ్బు సంపాదించలేకపోతున్నావేంటి, సో ఎప్పుడు ఇంకొకరి మీద డబ్బు ఎప్పుడైతే అవసరం అవుతుందో అప్పుడు ఇంకొకరి మీద డిపెండ్ అవుతున్నావు. సో ఇలా రకరకాలుగా ఆ వ్యక్తిని బ్లేమ్ చేయడం కానీ, లేదు అంటే ఇంకొక వ్యక్తి జాబ్ చేస్తున్నారు లేదా బిజినెస్ చేస్తున్నారు, ఇదెంత జాబు, నీకు 10,000 శాలరీ వస్తుంది, నీకు ఎక్కడికి సరిపోతుంది, సో ఇదెంత బిజినెస్లో నీకు సరిగా ఆదాయం రాదు, సో కస్టమర్స్ సరిగా రారు, నేను ఈ బిజినెస్ చేయడం వల్ల చాలామంది నష్టపోయారు, సో ఎందుకు ఈ బిజినెస్ చేస్తున్నావు, సో ఇలా వాళ్ళని ఎప్పుడైతే మనీ పరంగా ఈ విధంగా బ్లేమ్ చేస్తూ ఉంటారో, సో అలాంటి ఏదైతే నెగిటివ్ ఎనర్జీ ఉందో, సో అది ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది వాళ్ళు తెలియకుండానే అట్రాక్ట్ చేస్తున్నారు. సో అది ఫ్యూచర్లో ఎఫెక్ట్ చూపిస్తుంది. మీకు అర్థమైంది కదా. సో ఇది ఒక కారణం. ఎప్పుడు కూడా మనీ విషయంలో ఇంకొక పర్సన్ని అసలు వాళ్ళ కెరియర్ పరంగా కానీ మనీ పరంగా ఏ దాని పరంగా బ్లేమ్ చేయకూడదు, అలా ఎమోషన్ అవ్వకూడదు, అలాంటి థాట్స్ రిలీజ్ చేయకూడదు అని నేను చెప్తున్నాను. ఇది ఫస్ట్ రీజన్. ఇంకొకటి సెకండ్ది ఏంటంటే, బాగా సక్సెస్ అవుతున్నారు అని చాలామంది ఫ్రెండ్ సర్కిల్, ఫ్యామిలీ సర్కిల్ ఎవరైనా కావచ్చు, ఇంత బాగా డెవలప్ అవుతున్నారేంటి, ఇంత బాగా రీచ్ అవుతున్నారేంటి అనేది పదే పదే ఒక తెలియని జలసి ఆ ఎనర్జీ అనేది కూడా ఈ వ్యక్తి మీద సో పడడం వల్ల కూడా సడన్గా సో ఆ వ్యక్తి డౌన్ఫాల్ అవ్వడం జరుగుతుంది. డబ్బులున్న వ్యక్తి ఎప్పుడైతే బాగా డబ్బులు వస్తుందో సడన్గా డౌన్ఫాల్ అవ్వడానికి కారణం ఇది కూడా ఒకటి, అదర్ పర్సన్స్ నుంచి వచ్చే నెగిటివ్ ఎనర్జీ. లేదు అంటే ఈ పర్సనే ఎప్పుడైనా ఇంకొకరిని బ్లేమ్ చేయడము, లేకపోతే వాళ్ళ జాబు వాళ్ళ కెరియర్ గురించి బ్లేమ్ చేయడము, సో మనీని తక్కువ అంచనా వేసి మాట్లాడడం కానీ, సో ఇవి ఏమన్నా చేసి ఉంటే అవి ఎఫెక్టు చూపిస్తాయి. ఇంకొకటి ఏంటంటే గతంలో ఏదైనా సడన్గా నేను ఎప్పుడైనా డౌన్ఫాల్ అవుతే అప్పుడు సిచ్యువేషన్ ఏంటి అనేది ఎప్పుడైనా ఆలోచనలు రిలీజ్ చేసి అది ఎమోషన్ అవుతూ సో యూనివర్స్లో అలా రిలీజ్ చేసినప్పుడు కూడా ఆ దాని ఎఫెక్ట్ కూడా ఆ ఎనర్జీ అనేది కూడా పనిచేస్తుంది. ఒక వ్యక్తి మనీ పరంగా సడన్గా డౌన్ఫాల్ అవ్వడానికి కారణాలు ఇలా మనం చెప్పుకుంటూ పోతే చాలా రీజన్స్ అయితే ఉన్నాయి. సో మరి ఇప్పుడు మనము ఈ క్లాస్లో మనీ మేనిఫెస్టేషన్ మాస్టరీ క్లాసెస్లో ఏమేమి తెలుసుకుంటాము, ఏ ఏ టాపిక్స్ ఉంటాయి, సో ఏంటి క్లాసుకు సంబంధించిన డీటెయిల్స్ అనేది నేను ఇప్పుడు క్లియర్గా చెప్తాను. సో మీరు వినండి, ఇది ప్రతి ఒక్కరికి చాలా హెల్ప్ అవుతుంది. సో క్లాసెస్లో మీకు ప్రతి ఒక్క విషయం కూడా చాలా డెప్త్గా వివరించడం జరుగుతుంది. మనం ఎక్కడ మనీ పరంగా మిస్టేక్ చేస్తున్నాము అండ్ మన ఆలోచన అనేది ఎంత పవర్ఫుల్, మనము మనీ గురించి ఎలా విజువలైజేషన్ చేసుకోవాలి, ప్రతి ఒక్కటి మీకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో అయితే ఇప్పుడు ఎవరైతే మనీ విపరీతంగా వస్తుంది, ఇప్పుడు సడన్గా డౌన్ఫాల్ అయ్యాము అని అలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తున్న వాళ్ళు ఒక్కసారి ఈ అఫర్మేషన్ మీరు ఫాలో అవ్వండి. మార్నింగ్ 6 లోపు చేయాలి అండ్ నైట్ 10:30 లోపు చేయండి. సో ఏదైతే నేను గతంలో మనీకి సంబంధించిన విషయంలో నెగిటివిటీ ఎనర్జీ క్రియేట్ చేసి యూనివర్స్లోకి నేను రిలీజ్ చేశానో దాన్ని పూర్తిగా నేను డిలీట్ చేస్తున్నాను. సో ఎందుకంటే అది నేనే క్రియేట్ చేశాను కాబట్టి. సో ఎవరైతే క్రియేట్ చేశారో, ఎవరైతే ప్రారంభించారో వాళ్ళకి అది మళ్ళీ నాశనం చేసే శక్తి ఉంటుంది. ఎవరు క్రియేట్ చేశారో వాళ్ళే మళ్ళీ దాన్ని రిలీజ్ చేయొచ్చు, డిలీట్ చేయొచ్చు అనమాట. సో ఆ ఎనర్జీ అనేది ఉంటుంది. అది ఎలా అనేది మీకు క్లాస్లో చెప్తాను. సో మీరు అఫర్మేషన్ చేసేటప్పుడు నేను యూనివర్స్లోకి మనీ విషయంలో నేను పంపించిన నెగిటివ్ ఎనర్జీని పూర్తిగా నేను డిలీట్ చేస్తున్నాను. I'm sorry universe, please forgive me, thank you, I love you అని చెప్పండి. చెప్పిన తర్వాత ఇప్పటి నుంచి నా జీవితంలో నేను స్వీకరించబోయే, అనుభవించబోయే ప్రతి ఒక్క రూపాయికి నేను కృతజ్ఞతా భావాన్ని కలిగి ఉంటాను. అలాగే మనీ పట్ల, మనీకి సంబంధించిన ప్రతి ఒక్క పర్సన్ పట్ల నేను ఎప్పుడూ కూడా కృతజ్ఞతా భావాన్ని కలిగి ఉంటాను. అలాగే మనస్ఫూర్తిగా మనీని నా జీవితంలోకి నిరంతరం కూడా అన్లిమిటెడ్ మనీని నేను ఆహ్వానిస్తూ ఉంటాను. సో అన్కండిషనల్ ప్రేమను నేను మనీ మీద చూపిస్తాను. సో ఈ విధంగా కొన్ని సెంటెన్స్ మీరు నిద్ర లేవగానే మనీని చూస్తూ చెప్పండి. ఈ విధంగా చెప్పడం ద్వారా ఏదైతే గతంలో చేసిన మిస్టేక్ ఏదైతే ఉందో నెగిటివ్ ఎనర్జీని పంపించామో, ఇప్పుడు మనము ఏదైతే ఫర్గివ్ మీ చెప్తున్నాం కదా, దానివల్ల మీకు ఒక పాజిటివ్ అనేది ఇన్స్టాల్ అవుతుంది. ఓకే, ఇంకా దీనికి సంబంధించిన టెక్నిక్స్ అనేది మనం క్లాస్లో తెలుసుకుంటాం. ఎలా చేయాలి, సడన్గా డౌన్ఫాల్ అయినప్పుడు ఎందుకు అలా జరుగుతుంది. సో కొన్ని రీజన్స్ అయితే చెప్పుకున్నాం కదా, ఇలా ఇంకొన్ని రీజన్స్ మీకు అక్కడ నేను చెప్తాను. ఇంకా మనం క్లాస్లో ఏమేమి తెలుసుకుంటాము అంటే, కొంతమంది ఒక అప్పు చేసి ఉంటారు. అప్పు తీర్చడానికి మళ్ళీ ఇంకొక అప్పు చేయాల్సిన పరిస్థితి. ఈ అప్పు తీర్చడానికి మళ్ళీ ఇంకొకరి దగ్గర అప్పు చేయాలి, మళ్ళీ ఈ అప్పు తీర్చడానికి ఇంకొక దగ్గర అప్పు చేయాలి. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎందుకు ఫేస్ చేస్తున్నారు? అలాగే ఎంత కష్టపడినా కూడా డబ్బులు అనవసర ఖర్చులకు వెళ్తూ ఉంటుంది. సో ఇది ఒకటి. ఇంకొకటి ఏంటంటే జాబ్ అండ్ బిజినెస్ విషయంలో ఆపర్చునిటీస్ దగ్గరకు వచ్చి మళ్ళీ పోస్ట్పోన్ అవుతూ ఉంటాయి. సో అలాంటి సిచ్యువేషన్ తలుచుకుంటేనే సో చాలా ఇంకా నెగిటివ్ అనమాట. సో ఎందుకు అలా జరుగుతుంది? ఒకవేళ టాలెంట్ ఉన్నా డబ్బు ఎందుకు సంపాదించలేకపోతున్నారు? సో డబ్బు మీద ఉన్న నెగిటివ్ ఏదైతే ఉందో అపోహలను కానీ సో తొలగించడం, అది అర్థం కాకపోవడము. సో అండ్ గోల్డ్ ఏదైతే బ్యాంకీలో పెట్టారో అది ఎందుకు పెట్టాల్సి వచ్చింది, పెట్టిన గోల్డ్ మళ్ళీ అది రిటర్న్ తీసుకురావడానికి మనీ అరేంజ్మెంట్ అనేది కూడా పోస్ట్పోన్ అవుతుంది. ఎందుకు పదే పదే లోన్లు ఎందుకు తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది? అలాగే డబ్బులు సంపాదిస్తున్నారు కానీ అది మీకోసం ఉపయోగించకుండా ఇతరులకు అది అనవసరంగా వెళ్ళిపోవడము, అనవసరంగా మీ నుంచి డబ్బులు ఖర్చు అయిపోవడము, అలాగే మీరు ఇచ్చిన ఏదైనా అప్పులు ఉంటే అవి రిసీవ్ చేసుకోలేకపోవడము, ఇలాంటి ఎన్నో సందేహాలకి మీకు ఆన్సర్ దొరుకుతుంది ఈ మనీ మేనిఫెస్టేషన్ మాస్టరీ క్లాసెస్లో. సో కాబట్టి ఇలాంటి నెగిటివిటీని పూర్తిగా క్లియర్ చేసుకొని మీరు మనీ పట్ల పాజిటివ్ వైబ్రేషన్ లేకి రావడానికి, మనీని అట్రాక్టింగ్ చేసే ఫ్రీక్వెన్సీలు రావడానికి మీకు ఈ క్లాసెస్ చాలా హెల్ప్ అవుతాయి. Thank you so much all. ఇంతవరకు మీరు క్లాస్ ఎండింగ్ వరకు ఓపిక్గా విన్నందుకు thank you so much. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్స్ మీరు తెలుసుకోవాలంటే, సో ఇంకా మీకు ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే ఫస్ట్ నా ఛానల్ని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మీరు ఈ వీడియోస్ కానీ క్లాస్ కానీ వింటున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you so much. Bye bye.